అందరికీ వందనాలు. Vision QT Fellowship YouTube channel వీక్షకులందరికీ యేసుక్రీస్తు నామములో స్వాగతం. మీరందరూ బాగున్నారు కదా? మనము రెండవ దినవృత్తాంతం గ్రంథము నుంచి ధ్యానాలు చేసుకుంటున్నాం. నేడు మన ధ్యానం కోసం ఏర్పాటు చేసుకున్న వాక్య భాగం ఏమనగా రెండవ దినవృత్తాంతములు 15వ అధ్యాయం 1 నుంచి 19 వచనాలు. దయచేసి మీ దగ్గర బైబిల్ ఉంటే తెరవండి, కలుసుకుని వచనాలు చదువుకొని మనం ధ్యానంలోకి వెళ్దాం. నేను మీకోసం మొదటి 2 వచనాలు చదివి వినిపిస్తాను. ఆ కాలమున దేవుని ఆత్మ ఓదేదు కుమారుడైన అజర్య మీదకి రాగా అతడు ఆసాను ఎదుర్కొని పోయి ఇలాగూ ప్రకటించెను. ఆసా, యూదావార్లారా, బెన్యామీన్లారా, మీరందరూ నా మాట వినుడి. మీరు యెహోవా పక్షపు వారి అయిన ఎడల ఆయన మీ పక్షమున నుండును. మీరు ఆయన యొద్ద విచారణ చేసిన ఎడల ఆయన మీకు ప్రత్యక్షమగును. మీరు ఆయనను విసర్జించిన ఎడల ఆయన మిమ్మును విసర్జించును. దేవుడి వాక్యమును దీవించునుగాక. చదివిన వాక్యమును బట్టి మనం ఏర్పాటు చేసుకున్న అంశం ఏమనగా హృదయపూర్వక సంస్కరణ. ఈ వాక్య భాగమును బాగా చదివిన తర్వాత సారాంశాన్ని మనం గమనించినట్లయితే ప్రవక్త అయిన అజరియా ప్రోత్సాహంతో ఆసా చాలా సంస్కరణలు చేసినట్లుగా మనం చూడగలుగుతున్నాం కదండి. అతడు యూదాలోనే మాత్రమే కాకుండా ఆయన పరిపాలించిన ప్రతి ప్రాంతం అంతా కూడా విగ్రహారాధనకు సంబంధించిన ప్రతి దానిని తొలగించాడు. ఆలయంలో ఉన్న బలిపీఠాన్ని కూడా ఆయన సరిచేశాడు, మరమ్మతు చేశాడు. ప్రియమైన వాళ్ళారా, ఈ విషయాన్ని కూడా మనం చూడగలుగుతాం. ఆసా యూదా మరియు బెన్యామీను ప్రజలందరినీ, యూదాకు వలస వచ్చిన వారందరినీ కూడా సమావేశపరిచి వారు హృదయంతో, వారు మనసుతో పూర్తిగా దేవుణ్ణి ఆరాధించాలని, వెతకాలని వారితో నిబంధన చేసినట్లుగా మనం చూడగలుగుతాం. అతడు ప్రజా ప్రాంగణంలో కూడా విగ్రహ బలిపీఠాలను పూర్తిగా నిర్మూలించాడు, ఆయన నాశనం చేశాడు. ఆలయంలో దేవునికి పరిశుద్ధమైన వాటిని బహుకరించినట్లుగా మనం చూడగలుగుతాం. ఇది సారాంశంగా మనం చూడగలుగుతాం. ఈ వాక్య భాగాన్ని మనం లోతుగా ధ్యానం చేసినప్పుడు మన దేవుని గురించిన గొప్ప సత్యాలు తెలుసుకోవడానికి వీలు కలుగుతుంది. 1 నుంచి 7 వచనాలు. దేవుడు యూదా ప్రాంతంలో ఆనాడు చేసిన సంస్కరణలు దేవుడు ప్రోత్సహించాడు. దేవుడు నేడు కూడా అదే చేస్తాడు, ఈరోజు కూడా అదే చేస్తాడు. మనం అసంతృప్తి చెందకుండా మనము ఏదో చేసి చేసినట్టు చేయకుండా దేవుని కోసం గొప్ప కార్యాలు చేయాలి. ఆసా వలె మనము విశ్వాసము మరియు విధేయతతో మనము దేవుని కొరకు గొప్ప కార్యాలు చేసినప్పుడు దేవుని రాజ్యము ధైర్యంగా మరియు శక్తి సామర్థ్యంతో ఈ లోకంలో విస్తరించడానికి వీలు కలుగుతుంది. ఆసా లాంటి మనసు మనకు ఉండాలి. ఆసా ఏ విధంగా అయితే సమర్పణ కలిగి విగ్రహారాధన నిర్మూలించి దేవునిని నిజమైన ఆరాధనను కొనసాగించడానికి ఏ విధంగా ప్రయత్నం చేశాడో, దేవుని సేవకులుగా, దేవుని బిడ్డలుగా మనం అది చేయడానికి ప్రయత్నం చేయాలి. దేవుని మహిమ కొరకు ప్రపంచాన్ని మెరుగైన స్థానంలో ఉంచడానికి మనం చేయవలసిన పని చేయాలని ఈరోజు దేవుని వాక్యము మనకి గుర్తు చేస్తుంది. ఈ వాక్య భాగమును ఇంకా మనం లోతుగా ధ్యానం చేస్తున్నప్పుడు దేవుడు మనకు నేర్పే పాఠమును తెలుసుకోవడానికి వీలు కలుగుతుంది. 8 నుంచి 19 వచనాలు. ఆసా తన హృదయాన్ని బలపరుచుకున్నాడు, దేవుని యందు బలపడ్డాడు మరియు దేవుని మహిమ కొరకు యూదా ప్రాంతంలో సంస్కరణకు తేవాలని తనను తాను అంకితం చేసుకున్నాడు కదండి. చాలా రాజులు ఇష్టానుసారంగా జీవించిన ఆసా మాత్రము ఆ విషయమై ప్రయత్నం చేశాడు. ప్రతిస్పందనగా ప్రజలు కూడా దేవునిని హృదయపూర్వకంగా పూర్ణ హృదయంతో వెతకడానికి వారు కూడా దేవుని యొక్క ప్రతిజ్ఞ చేసినట్లుగా చూస్తాం. ప్రియమైన వాళ్ళ, ఈరోజు అలాంటి మనసు మనం కూడా కలిగి ఉండాలి. మనం చేసినప్పుడు ప్రజల్లోని విశ్వాసుల్లో కూడా మార్పు కలుగుతుంది. ఏదేమైనా నిజమైన మరియు శాశ్వత ఆకర్షణకు కేంద్రము దేవుని వైపుకు తిరగడం, దేవుని వైపుకు రావడం. అది హృదయంలో కలిగే మార్పు. జీవితాలు మరియు కుటుంబాలు, అలాగే మన సంఘంలో కూడా ఇలాంటి మార్పు కలిగినప్పుడు నిజమైన ఒక ఉజ్జీవం ప్రారంభమవుతుంది. ఈ విషయాన్ని మనం ఆలోచన చేయాలి. మనలో మార్పు కలిగితే, దేవుని వైపు తిరిగితే కుటుంబంలో, సమాజంలో, సంఘంలో గొప్ప ఉజ్జీవం వస్తుంది. కనుక ఈరోజు దేవుని వైపు తిరిగి రావడానికి సంస్కరణలు జరగాలి, మార్పులు జరగాలి. అవి ఏంటో ఆలోచన చేస్తూ ప్రార్థన చేసుకుందాం. ప్రభా, మీ నామానికి వందనాలు. నీ వాక్యమును బట్టి, సత్యమును బట్టి వందనాలు. అవునైనా ఆశ లాంటి మనసు మాకు దయచేయండి. నీ కొరకు ప్రభా తండ్రి మార్పు తీసుకురావడానికి మేము చేయవలసిన ప్రయత్నం మాకు నేర్పించండి. ఆ విధంగా అడుగులు వేయడానికి ప్రభా తండ్రి అలాంటి మనసు దయచేయమని అందరినీ మీ చేతికి అప్పచెప్పుకుంటూ యేసుక్రీస్తు నామములో ప్రార్థన చేసి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.